Hi hello friends, hi hello friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే వర్షంలో బాగా తడిచిపోయాను. పొలాల దగ్గరికి వచ్చేసి బాగా తడిచాను అనమాట. చూడండి, తడిచి ఇప్పుడే అలా ఆరిపోయింది, కొద్దిగా ఎండగా వస్తుంది. సో ఫ్రెండ్స్, పడ్డ వానకి వాటర్ చూడండి పొలాలలో ఎలా ఉన్నాయో. ఇదిగోండి వాటరు, వాటర్ బీభత్సంగా ఉన్నాయి. అదిగోండి పొలాలలో నీళ్ళు అలా ఉన్నాయి. అవన్నీ పొలాలు, పంట కోసిన పొలాలు. అదిగోండి గొర్రె పిల్లలు బాగా మేస్తున్నాయి. ఇప్పుడు దాకా వానలో బాగా తడిచి ఇప్పుడే వంగి మేస్తున్నాయి అవి. వాడు గొర్రెలు కాసే అతను అక్కడ ఉంటాడు. బర్రెలు బర్రెలు అయిపోండి. అదిగోండి రెయిన్బో, రెయిన్బో కనపడుతుందా ఫ్రెండ్స్? మీరు రెయిన్బో ఎంతమంది చూసి ఉంటారు ఫ్రెండ్స్? ఈ వీడియోలో చూడండి, నేను మామూలు న్యాచురల్గా తీసాను. అదిగో రెయిన్బో కనపడుతుంది కదా, రెయిన్బో అలా వచ్చేసింది అనమాట. చూడండి, మీకు కనిపిస్తే చూడండి, రెయిన్బో కలర్స్ కనిపించాయా? కనిపించే ఉంటాయి, మ్యాక్సిమం కనిపించే ఉంటాయి. చూడండి చుట్టూ అన్నీ తడిచిపోయాయి, ఈవెన్ నాతో సహా అన్నీ తడిచిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, వ్యూ అనేది ఎలా ఉందో. పొలంలో వాటర్ ఉన్నాయి. జామాయిల మొక్కలు కొట్టే వాళ్ళకి వాటర్ ట్యాంక్ ఉంది అక్కడ. ఇది వాటర్ ట్యాంక్ ఇది. ఇదిగోండి బర్రెలు పొలాలకు తోలుకొచ్చి మేపుతున్నారు. ఇప్పుడే సూర్యుడు మేఘాలు దాటుకొని పై మేఘాలు దాటుకొని వచ్చాడు, ఇప్పుడే వచ్చాడు. చూడండి వ్యూ ఎలా ఉందో, మేఘాలు చూడండి ఎలా ఉన్నాయి, సూర్యకిరణాలు చూడండి ఎలా కింద పడుతున్నాయో, బాగా వ్యూ అనేది కానొస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.